అందరికీ నమస్కారం. ప్రాజెక్ట్ గ్రీన్ ఎర్త్ లో భాగంగా ఈ రోజు మనం వెల్కిచర్ల గ్రామంలోని ప్రైమరీ స్కూల్ కు రావడం జరిగింది. వచ్చే విద్యార్థులకి ప్రకృతి పట్ల కలిగే ఉపయోగాలు, అలాగే మనం ప్రకృతిని నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది వివరించడం జరిగింది.
మహిమ కుమార్, నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను. విష్ణు సార్ చెప్పిన ప్రకారంగా ప్రతి సంవత్సరం మేము ఒక చెట్టు నాటుతాము. విష్ణు సార్ చెప్పినట్టు కూల్ డ్రింక్స్, ప్లాస్టిక్ బాటిల్ వాడము. బజార్కు వెళ్ళినప్పుడు స్టీల్ బా సం బస్తాలు తీసుకొని వెళ్తాము. పెరుగుకి, పాలకు వెళ్ళినప్పుడు స్టీల్ బాటిల్ తీసుకో స్టీల్ బ కటోరని తీసుకువెళ్తాము. మేము మా బర్త్డేలప్పుడు ఒక చెట్టు నాటుతాము. Thank you.
నా పేరు శ్రవంతి, నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను. సార్ విష్ణు సార్ చెప్పిన ప్రకారం నేను ఇక్కడ నుంచి ప్లాస్టిక్ బాటిళ్ళు వాడను, స్టీల్ బాటిల్లే వాడతాను. కూల్ డ్రింక్స్ అవేవి తాగను, కుర్కురేలు తినను. ప్రతి సంవత్సరము నేను ఒక చెట్టు నాటుతాను. Thank you.
నా పేరు చందు, నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను. విష్ణు సార్ చెప్పినట్టు మనం ప్రకటించాలి. ప్లాస్ ప్లాస్టిక్లు వాడకూడదు, ఎప్పుడు స్టీల్ బాటిలే వాడాలి. నేను సంవత్సరానికి ఒకసారి చెట్టు నాటుతాను. నా బర్త్డే అప్పుడు చెట్టు నాటుతాను. ఎవరిని ప్లాస్టిక్ వాడకూడదని చెప్తాను. Thank you.
వచ్చేసిన విష్ణు సార్ గారు, ఈరోజు మనకు వాతావరణం కాలుష్యము మనము ఎలా మనం పరిరక్షించుకోవాలి, మన జీవనాన్ని ఎలా పెంచుకోవాలి, దీనివల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. మనం ప్రతి ఒక్కరం కూడా సార్ చాలా చక్కగా చెప్పారు, మొక్కలు నాటాలి, ప్లాస్టిక్ని నిషేధించాలి. ప్లాస్టిక్ వాడడం వల్ల మనం అనారోగ్యం పాలవుతున్నాము. స్టీల్ బాటిల్సే వాడాలి. ప్రతి ఒక్కరు ఒక మొక్క నాటడం వల్ల మనకు ఆక్సిజన్ పెరిగి మీ యొక్క ప్రాణవాయువుని పది మందికి మీరు ప్రాణవాయువును పెంచిన విధంగా మనం ఒక ప్రతి వ్యక్తి కూడా ఆ విధంగా అవుతారని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఒక మొక్క నాటమని ఖచ్చితంగా చెప్పిండ్రు. ప్లాస్టిక్ ని నిషేధించాలి. కూరగాయలకు కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనము సంచులు బస్తాల్ని తీసుకొని వెళ్ళాలి. బజార్కి వెళ్ళినప్పుడు ఎక్కడైనా పాలు, పెరుగు, ఇతర వస్తువులను తీసుకోవాలంటే మనం స్టీల్ బాక్సులను తీసుకొని వెళ్ళి అందులో మనము తీసుకొని రావడం వల్ల పర్యావరణాన్ని మనము పరిరక్షించుకోవచ్చు, మన ఆయుష్ను పెంచుకోవచ్చు. ముందు తరం తర్వాత మీరు పెద్దగైన తర్వాత మీకు ఎలాంటి వ్యాధులు రాకుండా కొన్ని సంవత్సరాలు ఆ బతకాలి, వంద సంవత్సరాలు బతకాలి, ఆరోగ్యంగా ఉండాలి అంటే మనము ఇవన్నీ కూడా పాటించాలని చాలా చక్కగా చెప్పారు. కాబట్టి మనం కూడా ఈ విధంగా పాటిద్దాము. అందరూ కూడా ప్లాస్టిక్ ని నిషేధించి మనం స్టీల్ దాంట్లోనే వాడాలన్నట్టు ప్రతి ఒక్కరు కూడా.
పంపించండి మేడం, ఇచ్చేసుకోండి. వెళ్ళండి, తీసుకొని వెళ్ళిపోతున్నాను.
అదే పర్యావరణ పరిరక్షణ చేశారంట. స్వచ్ఛందంగా చేస్తున్నాడు, జాబ్ చేస్తున్నాడు కదా. మాకు ఇంతకుముందు పూజ చేస్తున్నాడు. అంటే అన్ని స్కూల్సా ఈ మొత్తం మన మామనాడు జిల్లాలో డిస్ట్రిక్ట్లో నిలవండి.
ఏం చేస్తా తినేరా అవి బాగా.
బాల్స్ అవి తెలుసు కదా వాళ్ళకు. పొలాలు కూడా అప్పుడు చల్లడానికి ఇచ్చిండ్రు, పొలాల చల్లడానికి ఇచ్చిండ్రు కదా బాల్.
లాస్ట్.
నువ్వు చేసే దెబ్బ దెబ్బ చేయి, నువ్వు ఒకటి
ఏం చేస్తావే?
అచ్చా,
ఏం చేస్తావు?
దెబ్బ దెబ్బ ఒక పది మందికి చీటి రేఖ ఇస్తారు.
తినేవా అలా ఇవి?
కొంత వీటి జరిగే దెబ్బ దెబ్బ ఇచ్చాయి రేఖ ఇస్తారు కొన్ని కొద్ది నీరు కొన్ని రేఖ ఇచ్చేస్తారు. అది దాపెట్టుకోండి రా మంచిగా నీట్గా. ఇంటి దగ్గర నాటండి.
ఏం చేస్తారు ఇవి?
మొన్ననే నిన్ననే మొక్కలు నాటించిన నీకు.
ఇంటి దగ్గర ఎందుకు? స్కూల్లో నాటమంటే అయిపోతుంది కదా.
స్కూల్లో కూడా దాంట్లే అన్ని వద్దు, ఇంటి దగ్గర కూడా పెరగాలి కదా అని అన్ని వీళ్ళు నాటుతారంట సార్ వాళ్ళు నాటిపోతారంట. అన్ని చిన్న చెట్లే అందులో. ఏమైంది ఇంకా తినే? అరే బ్యాగ్లో పెట్టుకొని తినడానికి పోమని ఇంకేముంది. టీచర్ తీసుకున్న వాళ్ళు, టీచర్ తీసుకున్న వాళ్ళు తినడానికి పోమని బ్యాగ్లో పెట్టుకోండి.
ఉమ్, ఉమ్, ఉమ్. అడ్రస్ అంటే చెప్పు.
మీ కిచెన్ కన్నా ఇతర మాత్రం మీరు ఇంటికి వెళ్ళాక ఈ విధంగా చిన్న గుంత తీసి వీటి ఇలా పూర్తి చేయండి. ఇలా పూర్తి చేసి దీని చుట్టూ ఇలా వలనాకు ఏర్పరచుకోలేదు, ఎందుకంటే మనం పోసిన వాటర్ బయటికి వెళ్ళకుండా ఉంటాయి. ఈ విధంగా వచ్చేసి రోజు వాటర్ పోయాలి. రోజు వాటర్ పోస్తే ఏమవుతుందంటే ఏడు నుంచి పది రోజుల మధ్య చిన్న చిన్న మొలకలు వస్తాయి. ఓకేనా? ఏడు నుంచి పది రోజుల మధ్య చిన్న చిన్న మొలకలు వస్తాయి. ఆ తర్వాత ఒక చిన్న మొక్కగా ఎదిగి వృ- వృక్షంగా ఎదుగుతుంది. అలా వృక్షంగా ఎదిగే క్రమంలో మనకు సంవత్సరానికి పది మందికి ఆక్సిజన్ వస్తుంది. ఓకేనా? ఆ విధంగా దాని జీవితకాలంలో ఐదు వందల మందికి మంచి ఆక్సిజన్ లభిస్తుంది. ఓకేనా? కాబట్టి మీరు నేను ఇచ్చిన విత్తన బంతులు జాగ్రత్త నాటాలి. అలాగే ప్రతి పుట్టినరోజుకి ఒక మొక్క నాటాలి. ఓకేనా? అర్థమైంది కదా? Okay, thank you. Class. వృక్షో రక్షతి రక్షిత. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. నాకు ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ హెడ్ మాస్టర్కి, టీచర్ వాళ్ళకి, మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.